హాయ్, హలో, welcome. నేను మీ journalist rajesh. 6 నెలల తర్వాత ఇవాళ డ్యూటీకి సెలవు పెట్టి మా సొంత ఊరు వెళ్తున్నాను. మా సొంత ఊరు ఒక చిన్న పల్లెటూరు, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. అయితే మనం ప్రస్తుతం చూడవచ్చు, గుంటూరు అంటేనే మిర్చికి బాగా ఫేమస్. మా ఊర్లో మిర్చి అనేది బాగా ఎక్కువ పండిస్తూ ఉంటాము. అయితే మెయిన్ రోడ్డు దగ్గర నుంచి మా ఊరు లోపలికి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు జర్నీ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడో వేసిన పాత రోడ్డు కావడంతో కొంత రోడ్డు అయితే ఇబ్బందిగానే ఉందని చెప్పుకోవచ్చు. ఆ ఊర్లోకి ఎంట్రీ ఇవ్వగానే కార్లతో హడావిడిగా కనిపించింది. ఇవాళ మా ఊరిలో శ్రీరాములు గుడి పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. మళ్ళీ నూతనంగా నిర్మించుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ ధ్వజస్తంభ ప్రతిష్టతో పాటు ఊరికి సంబంధించి ఈశ్వరమ్మ తల్లి అనేది మాకు ఫేమస్ అమ్మవారి అనమాట. అమ్మవారికి సంబంధించి పునఃప్రతిష్ఠ చేసుకోవడం, అలాగే ఊరికి సంబంధించి బొడ్డురాయి పునఃప్రతిష్టను కూడా చేయడం జరుగుతుంది. ఊరిలో పొలిమేరను కూడా పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఇవాళ నేను మా ఊరికి వచ్చాను. చిన్న పల్లెటూరు, దాదాపు ఒక 1000 మంది ఉండే చిన్న విలేజ్ అనమాట. మా సైడ్ మొత్తం కూడా మిర్చి ఫేమస్. గుంటూరు అంటేనే మిర్చి. మా సైడ్ కూడా మిర్చి అనేది ఎక్కువ పండిస్తాము. తర్వాత పత్తి, పసుపు ఇవి పంటలు ఉంటాయి. అయితే ఒకప్పుడు వరి బాగా ఉండేది. కొంత ఇప్పుడు నీళ్ళ ఇబ్బంది వల్ల వరి పండించడం తక్కువైందని చెప్పుకోవచ్చు. అయితే గుడికి సంబంధించి ఆలయ నిర్మాణం నూతనంగా చేసుకోవడం జరిగింది. ఇవాళ ధ్వజస్తంభన ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. ఒక చిన్న పల్లెటూరులో అందరూ కూడా చదువుకొని ఎక్కడెక్కడో జాబులు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు సొంత ఊరికి వస్తే ఆ ఫీల్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఒక చిన్న విలేజ్లో అందరూ కులాలకి మతాలకి అతీతంగా ఇలాంటి డెవోషనల్ ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు ఆ ప్రోగ్రాంలో పాల్గొంటే చాలా ఫీల్ ఉంటుంది. అలాగే దూరం నుంచి చుట్టాలు కూడా వస్తూ ఉంటారు. ఈ ఆలయాలకు సంబంధించి ప్రతిష్టలు అంటే ఎక్కువగా కూడా ఆడవారికి సెంటిమెంట్ ఉంటుందన్నమాట. ఆడవారికి సంబంధించి తోబుట్టులోకి చీరలు పెట్టుకోవాలి, బట్టలు పెట్టుకోవాలి అనేది కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. కాబట్టి ఊరి మొత్తం కూడా ఒక పండగ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఊరికి సంబంధించిన ఆడపిల్లలు ఎవరైతే బయటికి మ్యారేజ్ చేసుకొని బయటకు వెళ్తారో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావడం, వాళ్ళ హస్బెండ్స్తో కలిసి, అలాగే ఫ్రెండ్స్ కూడా అందరూ చదువుకోవడానికి వేరు వేరు ప్రాంతాలకి, అలాగే జాబుల కోసం వేరు వేరు ఏరియాస్కి వెళ్తారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక చోట ఉండి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసుకోవడం అనేది చాలా అద్భుతమైన ఫీల్ అనమాట. సో ఆలయానికి సంబంధించి ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ అయితే ప్రారంభమైంది. నేను వచ్చేటప్పటికే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉందన్నమాట. దాదాపు వారం రోజుల పాటు కూడా ఈ ఆలయాలకు సంబంధించి ముందుగానే కొన్ని యజ్ఞాలు పూజలు చేసుకున్న తర్వాత చివరి రోజు మంచి ముహూర్తం నాడు ఈ ఆలయ నిర్మాణంతో పాటు ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ జరుగుతుంది. అలాగే బొడ్రాయి కూడా పునఃప్రతిష్ఠ అయితే ప్రోగ్రాం అయితే జరుగుతూ ఉంది. ఊరికి సంబంధించి అందరూ కూడా చుట్టాలతో హడావిడిగా అయితే ఒక సందడి వాతావరణం నెలకొంది. దాదాపు 30 లక్షలు పెట్టే అంచనాతో కూడా ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఆలయానికి సంబంధించి కూడా కులాలకి మతాలకు అతీతంగా అందరూ కూడా జై శ్రీరామ్ అంటూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని చిన్న పెద్ద అందరూ కూడా తమ సొంత బాధ్యతలాగా పాల్గొనడం, ఆడవారు పసుపు కుంకుమలు కొబ్బరికాయలతో పూజలు చేయడానికి, అలాగే నవధాన్యాలు కూడా వేసి ఈ ధ్వజస్తంభన ప్రతిష్ఠ అయితే ప్రారంభమైంది. ఈ ప్రతిష్ఠ ప్రారంభమైన తర్వాత పూజలు నిర్వహించడానికి కూడా పెద్ద ఎత్తున మహిళలు కూడా ఇప్పటికే టెంపుల్కి చేరుకున్నారు. సో ఈ ప్రోగ్రాం అనేది చాలా కన్నుల విందుగా పండగ వాతావరణం మధ్య అయితే ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ఈ ప్రోగ్రాం తర్వాత మరొక ప్రోగ్రాం ఉంది, అది సామూహిక అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 4000 మంది భక్తులకు ఈ భోజన ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఫైనల్గా అయితే ఈ ధ్వజస్తంభన పునఃప్రతిష్ఠ కార్యక్రమం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో హిందువుల కళ అయోధ్యలో కూడా ఈ మధ్య కాలంలోనే రామ మందిరాన్ని కూడా మనం నిర్మించుకున్నాము. ప్రధాని మోదీ కూడా ఆ రామ మందిరానికి సంబంధించి హిందువుల కళ అయితే నెరవేరిందని చెప్పుకోవచ్చు. సో మా ఊరిలో కూడా ఆలయ నిర్మాణం అనేది నూతనంగా చేసుకోవడం అనేది కూడా పూర్తయింది. దానికి సంబంధించి ప్రోగ్రాం కూడా జరుగుతూ ఉందన్నమాట. పెద్ద ఎత్తున మహిళలు భక్తులు కూడా జై శ్రీరామ్ అంటూ కూడా నినాదాలతో శ్రీరాముని పాటలతో కూడా ప్రోగ్రాం అనేది కన్నుల పండుగగా అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆలయం ముందల నిర్మాణం చేసుకొని నవధాన్యాలు కూడా ఈ హోమగుండంతో పూజలు నిర్వహించిన తర్వాత ఈ ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ అయితే ప్రారంభమైంది. ఈ ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠతో పాటు అమ్మవారికి సంబంధించి ఈశ్వరమ్మ తల్లి అనేది మా ఊర్లో ఒక సెంటిమెంట్ అనమాట. ఆ అమ్మవారికి సంబంధించి అలాగే బొడ్డురాయి అని కూడా పల్లెటూరులో ఇలాంటి సెంటిమెంట్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి కూడా ఎప్పుడో పూర్వకాలంలో అప్పటి పెద్దలు నిర్మించుకుని ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం చాలా వరకు కూడా ఊరు డెవలప్ అయింది కాబట్టి వీటిని మళ్ళీ కూడా పునర్నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. నవధాన్యాలు వేసిన అనంతరం కూడా ముహూర్తం ప్రకారం ధ్వజస్తంభన పునఃప్రతిష్ఠ అయితే ప్రారంభమైంది. వేల సంఖ్యలో కూడా భక్తులు పెద్ద పెద్ద ఎత్తున వచ్చి జై శ్రీరామ్ అంటూ కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. పల్లెటూరు అంటేనే కులాలకి మతాలకి అతీతంగా హిందువులు మొత్తం కూడా ఇలాంటి సామూహిక దేవుని కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. పల్లెటూరుకు సంబంధించి ఊరేగింపులు కావచ్చు, అలాగే వివిధ పండుగలు కూడా చాలా చాలా బాగా చేసుకుంటారు. అయితే దాదాపు 4000 మందికి కూడా అన్నదాన ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అటు పక్కన పల్లెటూరు అలా పొలాల మధ్యలో కూడా ఈ సామూహికగా భోజన కార్యక్రమం అనేది కూడా చాలా అద్భుతమైన ఫీల్ అనమాట. చుట్టుపక్కల నుంచి భక్తులు వచ్చి ఇలా ఒకే చోట సామూహికంగా కలిసి కూర్చొని భోంచేయడం, అలాగే చుట్టవాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా భోజనం చేయడం, అన్నదాన కార్యక్రమం అనేది కూడా జరిగింది. దాదాపు 4000 మందికి అన్నదాన కార్యక్రమం అనంతరం కూడా శ్రీరాముని గుడి ప్రతిష్ఠ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. చాలా ఆనందంగా కూడా చుట్టాలు అలాగే తోబుట్టువుల సమక్షంలో చాలా ఘనంగా అయితే మా ఊర్లో ఈ ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాం అనంతరం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా పల్లెటూరులో సామూహికంగా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది.